హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలియని కొన్ని Fact's. ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఆకాశంలో వి ఆకారంలో ఎగురుతున్న పక్షులు మీరు ఎప్పుడైనా గమనించారా? ఆ పక్షులు వి ఆకారంలో వెళ్ళడానికి ఒక కారణం ఉందంట. పక్షులు గాలి వేగాన్ని నియంత్రించుకోవడానికి శక్తి ఆదా చేసుకుంటాయంట. అంటే ముందు వెళ్తున్న పక్షి రెక్కలు ఆడిస్తే దాని రెక్కలు నుంచి వచ్చే గాలి వెనుక వెనుక పక్షి తన శక్తి వాడకుండా సులభంగా గాలిలో ఎగురుతాయంట. దీంతో పాటు ముందున్న పక్షి నాయకుడిగా వ్యవహరిస్తాయంట. మిగతా పక్షులు తోటి పక్షులతో ఢీ కొట్టకుండా వి ఆకారాన్ని ఉపయోగిస్తాయంట. ఈ షిప్పును మిలిటరీ అవుట్ఫుట్ ఎయిర్ షోలో కూడా పాటిస్తారంట. Fact number two, currency note మీద గాంధీ గారి ఫోటో ఎందుకు ముద్రిస్తారు? నోటు పైన గాంధీ గారి బొమ్మ డ్రాయింగ్ వేసింది కాదు, అజ్ఞాత ఫోటోగ్రాఫర్ గీసిన ఫోటో. గాంధీ గారు నవ్వుతూ లార్డ్ ఫ్రెడరిక్ లారెన్స్ గారి పక్కన నించున్నప్పుడు తీసిన ఫోటో అది. లారెన్స్ బ్రిటిష్ రాజకీయ నాయకుడు. పంతొమ్మిది వందల నలభై ఆరులో గాంధీ గారు ఫ్రెడరిక్ని కలిసినప్పుడు ఒక జర్నలిస్ట్ తీసిన ఫోటో అది. గాంధీ గారి ఫోటో వరకు క్రాప్ చేసి మన ఇండియన్ కరెన్సీ మీద ముద్రించారట. నెంబర్ త్రీ, యాపిల్ పండు కంపెనీ లోగో సగం కొరికినట్లు ఉంటుంది ఎందుకు? దీనిపై వివిధ కథనాలు ఉన్నప్పటికీ ఒక ఇంటర్వ్యూలో ఒక లోగో క్రియేటర్ చెప్పిన మాటలు ఇది. యాపిల్ పండు పూర్తిగా ఉంటే కొద్దిగా చెర్రీ పండును పోలినట్లు ఉంటుంది. దీంతో అందరూ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందని అందుకే సగం కొరికినట్లు యాపిల్ పండు డిజైన్ చేసి డిజైన్ చేసామని క్రియేటర్ చెప్పారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మానవుని ఒక్కొక్క ఎంట్రుక వంద గ్రాముల బరువు మోయగలదు. తలపైన ఉండేది అన్ని వెంట్రుకలు కలిపి పన్నెండు టన్నుల బరువు మోసే సామర్థ్యం కలిగి ఉంటుందంట. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, చేపలు నీటిని చూడలేవంట. మనం గాలిని చూడనట్లే చేపలు కూడా నీటిని చూడలేవంట. ఎందుకంటే వాటిని మెదడు నీటిని ఫిల్టర్ చేస్తుందంట అధ్యయనం చెబుతుంది. Thank you for watching. Subscribe for more facts.